మంత్రి జూపల్లి కృష్ణారావు చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఎందుకు మరి జూపల్లి కృష్ణారావు ఆ వ్యాఖ్యలు చేశాడు, అసలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంది ఒకసారి చూద్దాం. ఇక మా ప్రభుత్వం మళ్ళా వస్తుందో లేదో అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. నేను గెలిచినా మా పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, అందుకే నేను ఎలాంటి హామీలు ఇవ్వదలుచుకోలేదు. ఆదిలాబాద్ పర్యటనలో మంత్రి జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఇక ఒకసారి చూద్దాం. జూపల్లి కృష్ణారావు నిన్న ఆదిలాబాద్ జిల్లా బోత్లో ఇందిరమ్మ ఇల్లు గృహ నమూనాకు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా క్లారిటీగా చెప్పిండు, మా ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, నేను మళ్ళీ గెలుస్తానో గెలవలేదో అని చెప్పిండు. ఆ సందర్భంలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఇదంతా కూడా ఏఐ సృష్టించి మరి సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, ఇదంతా కూడా ఫేక్ అంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేసిర్రు. సో ఏదైతే జూపల్లి కృష్ణారావు మళ్ళీ ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి అదంతా కూడా ఫేక్ అని చెప్తారని అందరూ అనుకున్నారు. కాకపోతే నేను చెప్పింది నిజమే, మా ప్రభుత్వం వస్తుందో రాదో, నేను గెలుస్తానో గెలవనో, అందుకే హామీలు ఇవ్వలేకపోతున్నా అని కూడా మళ్ళీ ఒకసారి చెప్పారు. సో ఎందుకు ఈ మాటలు అన్నాడు అనేది ఒకసారి చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా చాలా పెద్ద ఎత్తున హామీలు ఇచ్చారు. అంటే ఆ ఊహకు అందినటువంటి హామీలు ఆ రోజు ఇచ్చారు. మరి ఆ హామీలు ఎక్కడైనా అమలైనాయి అంటే ఎక్కడ కూడా 100కు 100% అమలు కాలేదు. రైతుల రుణమాఫీలో కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇంకా రైతులకు ఇస్తానటువంటి బీమా కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, సంపన్న వర్గాలకు హామీలు ఇచ్చారు. ఏ హామీ కూడా పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా హామీ పూర్తి మొత్తంలో కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. ఉచిత బస్సు ఒకటి కూడా అదొకటే ఇంప్లిమెంటేషన్ అయింది కూడా, అది కూడా 100% కాదు. ఎందుకంటే వాళ్ళు ప్రతి బస్ అంటే ఆ రోజు బస్సుకు మహిళకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత కేవలం 2 బస్సులకు మాత్రమే దాన్ని కేటాయించారు. సో అది కూడా 100% కాదు, 100% హామీ ఇచ్చినట్టుగా హామీ అమలు పరిచినట్టు కాదు. మిగతా ఏ హామీ కూడా 50% కూడా అమలు చేయలేదు. ఇది క్లారిటీ. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవ్వరు గ్రామాల్లోకి వెళ్ళినా, పట్టణాల్లో, కాలనీలోకి వెళ్ళినా కూడా వాళ్ళంతా కూడా ముక్కుమ్మడిగా ఒకేసారి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఉరికిచ్చేస్తూ ఉన్నారు. ఎందుకు ఉరికిచ్చేస్తున్నారంటే ఆ రోజు మీరు హామీలు ఇచ్చిర్రు, మీరు ఏదో చేస్తారని మేము గత ప్రభుత్వాన్ని ఓడగొట్టి మీ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చినాం. కానీ 20 నెలల కాలం అయిపోయింది, 21 నెల నడుస్తూ ఉంది, ఇప్పటికొకటి కూడా పూర్తి మొత్తంలో హామీలు అమలు చేయలేదు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది?
ఎవరికి లబ్ధి చేకూరింది అని కూడా అడుగుతూ ఉన్నారు. సన్న బియ్యం ఇచ్చినామని చెప్తా ఉన్నారు. సన్న బియ్యంలో నూకలు ఎక్కువ కనబడతా ఉన్నాయి, సన్న బియ్యమే తక్కువ కనబడతా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. సో అనేక సందర్భాల్లో కూడా ధర్నా చౌక్లో కావచ్చు, సచివాలయం ముట్టడి కావచ్చు, చాలా అంశాలు కూడా చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వం మీద తిరుగుబాటు రోజు రోజు పెరుగుతూ ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో మరి జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యలు చేసిండంటే అవునని అనిపిస్తూ ఉంది. సో ఆయన భవిష్యత్తు గురించి ఆలోచించి ఆ రకాలైనటువంటి హామీలు అంటే ఆ రకాలైనటువంటి మాటలు మాట్లాడింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఎలాంటి హామీ ఇవ్వలేకపోతున్నా అని చెప్తా ఉన్నాడు. అంటే ఇచ్చిన హామీలు కూడా ఎవి కూడా నెరవేర్చలేదు. సో ఈ హామీ కూడా నేను ఏ హామీ కూడా ఇవ్వలేకపోతున్నా, వచ్చే ఎన్నికల్లో మా ప్రభుత్వం గెలిస్తే, హామీ ఇస్తే, ఒకవేళ హామీ ఇస్తే మా ప్రభుత్వం గెలుస్తో గెలవదో తెలియదు అంటూ చెప్తా ఉన్నాడు. సో క్లారిటీ అర్థమైపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పక్కనేమో రాబోయే 10 ఏళ్ల కాలం పాటు మేమే ముఖ్యమంత్రిగా కొనసాగుతా, మా ప్రభుత్వమే ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది అని చెప్తాడు. మరోపక్క కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దాని కౌంటర్గా ఆయన ఎట్లా చెప్తాడు అట్లా అని ఈయన అంటాడు, ఆయన పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేని. మరోపక్క చూసుకుంటే జూపల్లి కృష్ణారావు ఏమంటాడు, వచ్చేసారి మా ప్రభుత్వం గెలుస్తుందో గెలవదో, నేను ఎమ్మెల్యే గెలుస్తానో గెలవనని ఆయన చెప్తా ఉన్నాడు. అంటే అర్థం పూర్తి మొత్తంలో అర్థమవుతుంది ఏంటంటే మళ్ళీ ప్రభుత్వం రాదనేది కాంగ్రెస్ పార్టీ నేతలే ప్రత్యక్షంగా చెప్తా ఉన్నారు. సో ప్రజలలో ఇప్పటికే వ్యతిరేకత తీవ్రంగా పెరిగింది. విద్యార్థుల విషయంలో కావచ్చు, మరీ ముఖ్యంగా నిరుద్యోగుల విషయంలో కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కావచ్చు, రిటైర్ ఎంప్లాయీస్ విషయంలో కావచ్చు, చాలా అంశాల్లో కూడా ప్రభుత్వం విఫలమైపోయింది. వాళ్ళకు చాలా పెద్ద ఎత్తున హామీలు ఇచ్చింది కానీ ఎక్కడ కూడా పూర్తి మొత్తంలో అమలు చేయలేదు. ఇక మహిళలకు సంబంధించి నెలకి 2500 ఇస్తామని చెప్పారు, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పారు. అదే మహిళలు ఈరోజు యూరియా బస్తాల కోసం ఒకరికొకరు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం, అదేవిధంగా బస్సులలో సీటు కోసం కొట్టుకోవడం, అంటే మహిళలను కోటీశ్వరులు చేయడం పక్కన పెడితే మహిళలందరినీ సౌకర్యవంతంగా బతకనిస్తే చాలంటూ కూడా మహిళలే వాపోతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రజల వ్యతిరేకత చాలా వరకు తారాస్థాయికి పెరిగిపోయిందనే ఉద్దేశంతో మరి ఏదైతే మరి జూపల్లి కృష్ణారావు ఇలాంటి వ్యాఖ్యలు చేసిండు అనేది తేటతెల్లం అయిపోయింది. ఇప్పుడే కొంతమంది ఇంటర్నల్గా మీటింగ్ కూడా పెట్టుకుంటా ఉన్నారు, మరి ప్రభుత్వం ఉంటుందా వచ్చే ఎలక్షన్స్లో ఉండదా, మనం ఏ పార్టీ వైపు చూద్దామని ఒకవైపు వీళ్ళంతా కూడా చర్చలు పెట్టుకుంటా ఉంటే, రహస్య మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ ఉంటే, మరోపక్క వీళ్ళు బహిరంగంగా ఇట్లా స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల కూడా చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డికి ఇటు లగడపాటి రాజగోపాల్ రెడ్డి, అది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడితే ఒక తలనొప్పి అయితే, మరోపక్క మంత్రులు మాట్లాడేది కూడా ఒక తలనొప్పిగా మారింది. సో కష్టకాలం వచ్చిందని చెప్పుకోవాలి రేవంత్ రెడ్డికి. ఎందుకంటే ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రి కొనసాగుతా అంటే వీళ్ళెవరు కూడా నమ్మడం లేదు, వాళ్ళ మంత్రుల్ని నమ్మడం లేదు, మిగతా జనాలు ఎక్కడ నమ్ముతారు?